ప్రేమించిన వాళ్ళు దక్కలేదనో లేక వాళ్ళ ప్రేమ విఫలమైందనో కక్ష కట్టి కొంతమంది ఈర్ష్యతోనో కొంతమంది బాధతోనో హత్యలు చేయడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఈ సమస్యల్లో ఉన్న కొంతమంది యువకులకి నేనిచ్చే సూచన ఏంటంటే, మీ వైపు నుంచి ఆలోచిస్తే జీవితాంతం తనతోనే కలిసి బ్రతకాలని, కింద అరికాల నుండి తల వెంట్రుక వరకు సర్వస్వం నా సొంతం అని మీరు ఎన్నో కలలు కంటూ తనే జీవితంలాగా బ్రతుకుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు మీకు దూరం అవుతున్నారని సడన్గా తెలిసినప్పుడు, లేదా మిమ్మల్ని అవాయిడ్ చేసి ఇంకొక మ్యారేజ్ చేసుకుంటున్నారనో, మిమ్మల్ని మోసం చేసి మరొకరితో ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నారు అని తెలిసినప్పుడు మీలో వారిపై పెంచుకున్న ప్రేమ, కోపం, బాధ అన్నీ ఒకటై విచక్షణ కోల్పోయి మీరు తొందరపాటు నిర్ణయంతో మీ జీవితాలను ముగించుకోవటమా లేదా వారిని చంపేయటమా అనే ఒక తొందరపాటుతో మూర్ఖత్వమైన పనులు చేస్తుంటారు. ఇటువంటి విషయాల్లో మీకు వచ్చిన ఈ ఆలోచనల్ని ఒక 10 రోజులు మొదటి విడతగా వాయిదా వేసుకోండి. ఈ 10 రోజుల్లో మీరు ఆలోచించాల్సినవి చాలా ఉంటవి. ఒక అమ్మాయి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని మాట ఇచ్చినాక వాళ్ళ తల్లిదండ్రుల మాట విని మిమ్మల్ని దూరం చేయడానికి సిద్ధమైంది అంటే మీరు చాలా మెచ్యూరిటీగా ఆలోచించాలి. ఎందుకంటే ఈ ఊరు నుండి ఆ ఊరికి ఎంత దూరమో ఆ ఊరు నుండి ఈ ఊరికి కూడా అంతే దూరం అనే విషయం ఎవరు మర్చిపోకూడదు. ఇది నాలా 45 ఏజ్లో ఉన్న వాళ్ళు చెప్పడం చాలా ఈజీగా ఉంటుంది. కానీ 25 ఏజ్లో ఉన్న వాళ్ళకి దీన్ని డైజెస్ట్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈ కాలంలో ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటేనే మీరు ఆనందంగా జీవించగలుగుతారు. ఒక స్త్రీ తన తల్లిదండ్రుల కోసం మీతో కలిసి జీవించాలి అనే ఒక నిర్ణయాన్ని మార్చుకున్నది అంటే తప్పకుండా మీరు కూడా అదే వేలో ఆలోచించాలి. వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం ఏంటి, మీ తల్లిదండ్రులు చేసుకున్న పాపం ఏంటి? సో ఇది మీరు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఒక్క నిమిషంలో తను ఇక నీకు నాకు సంబంధం లేదు, నేను నిన్ను మ్యారేజ్ చేసుకోను, ఇంకెప్పుడు మనం కలవద్దు అని చెప్పిందంటే ఆ 3 మాటలకే మీరు ఈ అందమైన రంగుల ప్రపంచంలో ఎంతో ఉన్నతమైన, ఎంతో భవిష్యత్తు ఉన్న మీ జీవితాన్ని మరిచి తనను చంపటం, ఆ తర్వాత మీరు చనిపోవటం, మీ తల్లిదండ్రుల్ని అన్యాయం చేయటం, తనను చంపి మీరు జైల్లోకి వెళ్ళటం, ఇవన్నీ కూడా ఎవరికి సుఖం లేని పనులు. ప్రాక్టికల్గా ఉండండి. మీకు ఆలోచనలు వచ్చినప్పుడల్లా వాటిని వాయిదా వేయండి. ఒక నిమిషంలోనే ఒక అమ్మాయి కోసం నువ్వు తీసుకునే ఈ దారుణమైన నిర్ణయాల ముందు 25 సంవత్సరాల నుండి నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నీ కోసం ఎలా జీవిస్తున్నారు? నువ్వు కడుపులో ఉన్నప్పుడు కాళ్ళతో తంతు ఉంటే నీ తల్లి ఎంత మురిచిపోయి ఉంటుంది. ఆ తర్వాత నువ్వు జన్మించినాక నీకు గోరుముద్దులు తినిపించుకుంటూ, నీకు స్నానం చేపిస్తూ, నిన్ను ఎత్తుకొని అల్లారు ముద్దుగా ప్రేమతో మాటలు చెబుతూ పలకరిస్తూ నిన్నెంతో గారాబంగా చేస్తూ ఎంతో ఆనందంగా ఈ ప్రపంచంలో తనకి నీవు తప్ప ఇంకెవరూ లేరు అనే ఒక భ్రమలో, ఒక ఆశతో ఆనందంగా జీవిస్తున్న ఆ తల్లికి నువ్వు తీర్చుకునే రుణం ఏమిటి? ఒక్కసారి ఆలోచించండి. నువ్వు తలుచుకుంటే నిన్ను మోసం చేసి వెళ్ళిపోయిన
నీ ప్రేయసి లాంటి అమ్మాయిని నువ్వు సంపాదించుకునే క్యాపబిలిటీ నీకుంటుంది.
కానీ నువ్వు ప్రపంచం మొత్తం తిరిగి వచ్చినా కానీ నీకు జన్మనిచ్చిన తల్లి మాత్రం నీకెక్కడా దొరకదు.
నువ్వు ఎప్పటికీ పోయిన తల్లిని మళ్ళీ నువ్వు దక్కించుకోలేవు. లేదా ఆ తల్లి నుంచి నువ్వు దూరం అయితే ఆ తల్లి పడే నరకయాతనకి ఎవరు కూడా వచ్చి నీ స్థానాన్ని ఫుల్ఫిల్ చేయలేరు. నీ ప్రేమ విఫలం కావటంలో అత్యంత ప్రధాన కారణం ముందు నువ్వు ఆర్థికంగా సెటిల్ అయ్యావా లేవా, నీకంటూ ఈ సమాజంలో బ్రతకటానికి, నిన్ను నమ్మి వచ్చే వాళ్ళని బ్రతికించడానికి నీకు సరిపోయేంత ఉద్యోగం చేస్తూ లేదా ఇంకేదైనా పని చేస్తూ జీవించగలుగుతున్నావా లేదా ఫస్ట్ అది చూసుకో. ఆ తర్వాత నీకంటే ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు నీకు ఇవ్వటానికి ఇష్టపడరు. అటువంటి సమయంలో వాళ్ళని ఒప్పించి మెప్పించి మీరు మ్యారేజ్ చేసుకొని జీవించగలుగుతారా లేదా అనేది ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఇకపోతే మన భారతదేశానికి పట్టిన అత్యంత ప్రధానమైన పీడ కులమత భేదాలు. ఈ కులమత భేదాల వల్ల నిర్దాక్షిణ్యంగా కడుపున పుట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లల్ని కూడా దారుణంగా హత్యలు చేసి చంపేస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్న వారిపైన ఈ దాడులు పెరుగుతున్నవి తప్ప తగ్గే సూచనలు ఏమీ కనిపించట్లేదు. వీటిని కూడా మీరు ఆలోచించండి. ఆ కుటుంబం ఎటువంటిది, రేపొద్దున మీకు భవిష్యత్తులో సెక్యూరిటీ ఏ విధంగా ఉంటుంది, మీరు చేస్తున్న ఉద్యోగం, మీ ఆర్థిక స్తోమత, మీ కుటుంబ పరిస్థితులు అన్నీ కూడా సుదీర్ఘంగా ఆలోచించండి. ఆలోచించినాకే మీరు ఏ నిర్ణయాలను తీసుకోండి. అంతేగాని తొందరపాటు నిర్ణయాలతో ప్రాణాలు తీయటం కానీ ప్రాణాలు తీసుకోవటం కానీ చాలా తప్పు. మీకు ఒక విషయం తెలుసో లేదో, ఎదుటివారి ప్రాణాలు తీయటం వల్ల లేదా మీ ప్రాణాలు తీసుకోవటం వల్ల మీకు వచ్చేది ఏమీ ఉండదు. ఒక నెల మహా అంటే 2 నెలల్లో మిమ్మల్ని పూర్తిగా మర్చిపోయే అవకాశాలు ఉంటాయి. అందరూ కూడా మీరు గుర్తొచ్చినప్పుడల్లా మిమ్మల్ని తిట్టుకుంటారే తప్ప చేతగానోళ్ళు, మూర్ఖులు, తప్పు చేశారు, చనిపోయారు, బాధ్యతలు మరిచారు, తల్లిదండ్రులను మర్చారు, సమాజానికి విరుద్ధంగా బ్రతికారని మిమ్మల్ని తిట్టుకుంటారే తప్ప మిమ్మల్ని ఏదో లైలా మజ్నులాగా లేకపోతే ఇంకేదో ఇంకేదో లవ్ స్టోరీ లాగా మిమ్మల్ని గుర్తుంచుకొని అయ్యో పాపం అనేవాళ్ళు ఎవరు ఉండరు. మనం తీసుకునే ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల రెండు కుటుంబాల విషాదాలు మిగులుతాయి. రెండు కుటుంబాల వారికి నిద్రలు లేకుండా వాళ్ళు బ్రతికినంతకాలం ప్రతిరోజు నరకాన్ని అనుభవించేలా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే ప్రేమ వ్యవహారాల్లో ఒకటికి 100 సార్లు ఆలోచించండి. నాకు తెలిసి అమ్మాయిలు చాలా తెలివిగానే ఉంటున్నారు, అబ్బాయిలే ఎక్కువగా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారని అనిపిస్తుంది. దేవుడి మీద ఒట్టే చెప్తున్నా, అమ్మ నాన్నల మీద ఒట్టే చెప్తున్నా, నీ మీద ఒట్టే చెప్తున్నా, నా మీద ఒట్టే చెప్తున్నా, ఈ భూమి ఆకాశాల మీద ఒట్టే చెప్తున్నా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నీతోనే నా జీవితం అన్నవాళ్ళు కూడా ఒక రోజు అనేది వచ్చినప్పుడు నువ్వెవరో తెలియనట్టుగా ప్రవర్తించటం జరుగుతుంది. నీవు పీల్చే శ్వాసే తనలాగా బ్రతికిన తను కూడా నీ ముఖం చూడటానికి కూడా ఇష్టపడని పరిస్థితి వస్తుంది. నిర్దాక్షిణ్యంగా నిన్ను వదిలేసి తనకు నచ్చిన వారితో లేదా తన తల్లిదండ్రులకు నచ్చిన వారితో
వివాహం చేసుకొని
ఆనందంగా కార్లలో తిరుగుతూ అష్ట ఐశ్వర్యాలతో గొప్ప ఇళ్లల్లో తన కొత్త జీవితాన్ని ప్రారంభించి తన తల్లిదండ్రులతో, తన అత్తమామలతో, తన భర్తతో చాలా హ్యాపీగా తన జీవితాన్ని ముందుకు తీసుకుపోతూ ఉంటుంది. ఇక్కడ తననే ఊహించుకుంటూ పిచ్చోడై జీవితాన్ని ముగించుకోవటము, లేకపోతే తన జీవితాన్ని ముగించాలని, లేకపోతే తను జీవిత భాగస్వామిగా తెచ్చుకున్న అభంశుభం తెలియని ఒక బయట వ్యక్తిని తన భర్తగా వచ్చిన ఆయన్ని అంతం చేయాలనే ఒక మూర్ఖత్వపు ఆలోచన రావటం మన జీవితానికి, మన జీవన విధానానికి విరుద్ధమైన నిర్ణయాలు అవి. వాటిని రానిమాకండి. మీరు చేయాల్సింది ఏంటంటే అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో బ్రతుకుతూ గతాన్ని మర్చిపోతూ మీ జీవితంలోకి మరొకరిని ఎంట్రీ చేసుకోండి. ఈ అందమైన రంగుల ప్రపంచంలో మనిషి బ్రతకటానికి, చేసుకోవడానికి ఎన్ని పనులు, ఎన్ని ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో, అలాగే మనం ప్రేమించి పెళ్లి చేసుకోవటానికి కూడా మన కోసం చూసేవాళ్ళు, మనల్ని ఇష్టపడేవాళ్ళు, మన కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేసేవాళ్ళు ఉంటారు. ఓపికగా వెతికి పట్టుకోండి. మీ జీవన విధానం కరెక్ట్గా ఉంటే ఎవరైనా మిమ్మల్ని కాదనకుండా దగ్గరికి తీస్తారు. సో కొత్త జీవితాన్ని ప్రారంభించండి. అంతకంటే అందమైన అమ్మాయిలు దొరుకుతారు. ఒకరినొకరు అర్థం చేసుకునే చాలా దగ్గర మనస్తత్వాలు కలిసిన వాళ్ళు కూడా మనకు దొరికే అవకాశం ఉంటుంది. ఓపికగా మన జీవిత ఆశయాలపైన, మన లక్ష్యాలపైన గురిపెడుతూ మనం పాజిటివ్గా ముందుకు పోయి ముందు ఆర్థికంగా ఒక ఉద్యోగాన్ని సంపాదించుకొని స్థిరపడాలి. లేదా మీకు నచ్చిన ఏదైనా ఒక వృత్తిలో పర్ఫెక్ట్గా పనిచేస్తూ మిమ్మల్ని నమ్ముకున్న వారిని కూడా పోషించగల శక్తి సామర్థ్యాలను సంపాదించుకోండి. ఆ తర్వాత మీ కోరికలన్నీ ఒకటి తర్వాత ఒకటి తీరుతూనే ఉంటాయి. మీరు కన్న కలలన్నీ ప్రేమ వివాహాలైతే ప్రేమ వివాహాలు, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకొని ప్రేమగా జీవించాలనుకుంటే అదే విధంగా జీవించే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఓర్పుగా ఉండండి. ఎందుకంటే సమయం చాలా సమస్యల్ని పరిష్కారం చేస్తూ ఉంటుంది. అన్ని సమస్యలకి సమయమే పరిష్కారం. తొందరపాటి నిర్ణయాలతో మీ జీవితాలను ముగించుకొని మీకోసమే బ్రతికి మిమ్మల్ని నమ్ముకున్న మీ తల్లిదండ్రుల జీవితాలని దుఃఖంలోకి నెట్టి వాళ్ళని అన్యాయం చేయమాకండి. వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేయమాకండి. మీ జీవితాల్ని ముగించుకోమాకండి. నేను మళ్ళీ చెప్తున్నాను, సో ప్రయత్నిస్తే సాధించలేనిది ఏమీ లేదు. ఆల్కహాల్, గుట్కా, డ్రగ్స్, జూదాలు వీటన్నిటితో సమానమైందే ఈ రోజుల్లో ఉన్న ప్రేమ. ప్రేమలో రకాలు ఉంటాయి. అది ఏ రకమైన ప్రేమ అనేది మీ మెచ్యూరిటీతో అర్థం చేసుకున్నప్పుడే మీరు అందులో విజయం సాధిస్తారా, ఓడిపోతారా అనేది తెలుస్తుంది. ఈ ప్రపంచంలో వీళ్ళే అందగత్తులు, వీళ్ళే మంచోళ్ళు, లేదా ఇతనే అందగాడు, ఇతనే మంచోడు, వీళ్ళే జీవితం, వీళ్ళే శ్వాసం అనుకున్నంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు. ఈ అందమైన రంగుల ప్రపంచంలో అవకాశాలు ఎన్నో, వెతికి పట్టుకోండి. చేయి జారిన దాని గురించి చింతిస్తూ జీవితాన్ని చీకట్లో నెట్టుకోకుండా మీ జీవితాన్ని వెలుగులతో నింపుకోండి. I wish you all the best.